రైతు సోదరులకు నమస్కారం. నా పేరు doctor P Ravi, soil scientist. నేను ప్రాంతీయ వ్యవసాయ పరిశోధన స్థానం జగిత్యాల ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ వ్యవసాయ విశ్వవిద్యాలయంలో పనిచేస్తున్నాను. ఈరోజు మనం తెలుసుకోబోయే విషయం ఏంటంటే భూసార పరీక్ష. భూసార పరీక్షలో మనం చేయాల్సిన మట్టి నమూనా సేకరణ, అదేవిధంగా రైతు స్థాయిలో ఈ భూసార పరీక్షకు మనం మట్టి నమూనా ఏ విధంగా సేకరించాలి, ఏ పంటలకు ఏ ఎరువులు ఎట్లా వాడాలి అనే దాని గురించి మనం ఈ విధంగా తెలుసుకుందాం. ముఖ్యంగా భూసార పరీక్ష, మట్టి నమూనా పరీక్ష ఎందుకు చేయాలి అని అంటే, మనం పూర్వకాలంలో రైతులు ఈ సేంద్రియ ఎరువులు ఎక్కువగా వాడేవాళ్ళు కాబట్టి అప్పుడు ఆ పంట కాలానికి సంబంధించిన, పంటకు సంబంధించిన, మొక్కకు సంబంధించిన పోషకాలు, అన్ని రకాల పోషకాలు అనేది నేలకు చేరి నేల ఆరోగ్యంగా ఉండి పంటకు అంది అధిక దిగుబడులు పొందేవాళ్ళం. ప్రస్తుత పరిస్థితుల్లో హరిత విప్లవం తర్వాత ఏంటంటే ఎక్కువగా మనం హైబ్రిడ్స్ అనే పంటలు పండిస్తున్నాము. దానికి తగ్గట్టుగా రసాయనిక ఎరువులు అనేది రావడం, తర్వాత ఆ రసాయనిక ఎరువులు వేస్తుండడం వల్ల పంట దిగుబడులు అధిక రావడం, ఇవన్నీ మనం చూసాము. కానీ ఈ అలవాట్లో పొరపాటుగా రైతు రోజు రోజుకు ఏం జరుగుతుందంటే అధిక దిగుబడి సాధించాలన్న వ్యామోహంతో రైతు రోజు రోజుకు అవసరంకి మించి ఎరువుల్ని, ఒకే రకమైన ఎరువులు కానీ అనేకమైన ఎరువులు కానీ వాడడం అనేది చేయడం జరుగుతుంది. అదేవిధంగా మనం పంట పొలాల్లో చూస్తున్నట్లయితే రైతు ఒకే పంట కాకుండా ఇతరత్ర పంటలు పండించే వాళ్ళు ఇప్పుడు ప్రస్తుతం ఓన్లీ ఒకే పంటను అనేక సంవత్సరాలు అనేక మార్లు అదే పంటను పండిస్తూ ఉండడం వల్ల రోజు రోజుకు భూమిలో ఉన్న పోషకాలన్నీ పోయి ఆ భూమి అనేది నిస్సారం అయిపోయి సారవంతమైన భూములన్నీ నిస్సారంగా మారిపోయి పంట దిగుబడులన్నీ రాను రాను తగ్గిపోవడం మనం గమనిస్తున్నాం. ఇది తద్వారా రైతు ఏం చేస్తున్నాడంటే ఓన్లీ రసాయనిక ఎరువుల పైన ఆధారపడి అవి మోతాదుకు మించి అవసరం లేకున్నా కూడా ఒక బ్యాగుకు బదులు రెండు బ్యాగ్ బదులు అట్లా ఎక్కువ బ్యాగులు పెంచుకుంటూ ఎక్కువ యూరియా ఎరువులు వాడుతుండడం వల్ల నేల అనేది సారవంతం తగ్గిపోవడం, అదేవిధంగా సమస్యాత్మక నేలలుగా మారిపోవడం అనేది మనం గమనించడం జరుగుతుంది. కాబట్టి కంపల్సరీ ఈ భూసార పరీక్ష చేసుకోవడానికి ముఖ్యంగా ఎందుకంటే ఒక మొక్క ఎదగడానికి పోషకాలు అవసరం. ఆ పోషకాలు ఏ విధంగా వస్తాయంటే నేలలో ఉన్న సహజంగా ఉన్న పోషకాలు, అదేవిధంగా రైతు అందించినటువంటి ఏదైతే రసాయన ఎరువులు కానీ, అదేవిధంగా కెమికల్ ఫర్టిలైజర్స్ లేదా మనం సేంద్రియ ఎరువులు అందించడం ద్వారా కూడా మొక్క అదనంగా తీసుకొని ఎదిగి అది అధిక దిగుబడులు ఇచ్చడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి మనం భూసార పరీక్ష చేసినట్లయితే ఆ భూమిలో ఉన్న ఎరువులు ఏ పోషకాలు ఎంత మోతాదులో ఉన్నాయి, ఈ మోతాదులో ఉన్న పోషకాలు కాకుండా మనం అదనంగా రసాయనిక ఎరువుల రూపంలో కానీ సేంద్రియ ఎరువుల రూపంలో కానీ ఆ పంటకు ఎంత వాడాలి అనే దానికి సిఫారసు చేసుకునే మేరకు మనం అందించడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి కంపల్సరీ భూసార పరీక్ష అనేది మనకు కంపల్సరీ అవసరం. కాబట్టి ప్రతి రైతు కూడా భూసార పరీక్ష అనేది 2 సంవత్సరాలకు ఒకసారి చేసుకోవడం మంచిది. ఈ విధంగా 2 సంవత్సరాలకు ఒకసారి చేసుకోవడం వల్ల తమ భూమిలో ఎంతవరకు ఈ పోషకాలు ఉన్నాయి, మనం ఏ పంట వేసుకుంటున్నాము, ఏ పంటకు మనం ఈ పోషకాలని ఎంత మోతాదులో రసాయనిక ఎరువుల రూపంలో కానీ లేదా సేంద్రియ ఎరువుల రూపంలో కానీ లేదా పచ్చి రొట్టెలు మనం వేసుకోవాలా అన్నదానికి మనం అదేవిధంగా ఈ విధంగా చేసుకుంటూ మనం ఆ రకమైన ఫర్టిలైజర్స్ వేసుకుంటూ పోయినట్లయితే ఈ ఎరువులు వేసుకున్నట్లు పోవడం వల్ల రైతుకు తక్కువ ఖర్చుతో ఎక్కువ దిగుబడి సుస్థిరంగా ఎక్కువ కాలంలో దిగుబడి పొందడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి దీని ద్వారా మనం భూమి నేలను ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు, వాతావరణ కాలుష్యాన్ని అరికట్టవచ్చు. అదేవిధంగా తక్కువ ఖర్చు అంటే ఎరువులకయ్యే ఖర్చును కూడా తగ్గించుకొని అధిక దిగుబడిని పొందడానికి ఆస్కారం ఉంటుంది. అట్లానే మన భూమిలో ఎలాంటి సమస్యలు ఉన్నాయి అంటే భూమిలో కొన్ని రకాలుగా చౌడు బారిన భూములు అంటుంటాము. తర్వాత కొన్ని చోట్ల ఏమవుతుందంటే సల్ఫైడ్ ఇంజూరీ ఎక్కువ వస్తుంది అని వింటున్నాము. అదేవిధంగా కొన్ని చోట్ల సున్నం ఎక్కువగా ఉంటుంది, సున్నం ఎక్కువగా ఉన్న ప్రాంతాలు ఎక్కువగా ఉంటాయి. అదేవిధంగా జీవ సంబంధమైన భూముల్లో ఎలాంటి లక్షణాలు ఉన్నాయి, అదేవిధంగా ఈ విధంగా మనం భూసార పరీక్ష విధానం గురించి ఒక రకమైన పరీక్ష చేయించుకోవచ్చు. అదేవిధంగా సున్నం ఎక్కువగా ఉందా తక్కువగా ఉందా అని చేసుకోవచ్చు. అదేవిధంగా సమస్యాత్మక నేలలు, అదేవిధంగా దాంట్లోకి సంబంధించిన చౌడు ఎక్కువగా ఉందా చౌడు ఉందా లేదా అని కూడా మనం భూసార పరీక్ష చేసుకోవచ్చు. అదేవిధంగా ఈ రకంగా చేసుకుంటూ మనం అన్ని రకాలుగా జీవ సంబంధమైన లక్షణాలు ఎట్లా ఉన్నాయి, అదేవిధంగా మనం భూమిలో ఉన్న పోషకాలు ఏ మాదిరిగా ఉన్నాయి, అదేవిధంగా జీవ సంబంధ లక్షణాలతో పాటు రసాయన లక్షణాలు అంటే ఏ పోషకం ఎక్కువగా ఉంది, నత్రజనియా, భాస్వరమా, పొటాషా. ప్రస్తుత పరిస్థితుల్లో ప్రతి రైతును గమనించినట్లయితే ఎక్కువగా యూరియా, అదేవిధంగా డిఏపి, కొంతమంది పొటాష్ ఎరువులు వాడుతున్నారు. తర్వాత సెకండరీ పోషకాలు అయినటువంటి కాల్షియం, మెగ్నీషియం, సల్ఫర్ అవి తక్కువగా వాడుతున్నారు. అది పంట అనుగుణంగా వాడాల్సిన అవసరం ఉంది. తర్వాత సూక్ష్మ పోషకాలు అనుకున్నట్లయితే జింక్, ఐరన్, బోరాన్, తర్వాత కాపర్ అటువంటి కూడా అవసరం ఉంటాయి. ఇవి పంటను అనుగుణంగా ఉంటాయి కాబట్టి అవి కూడా ఏ మోతాదులో ఉన్నాయో కూడా తెలుసుకోవచ్చు, అవి ఎంతవరకు మనం వాడాలని కూడా చేసుకోవచ్చు. కాబట్టి కంపల్సరీ మనం ఈ సూక్ష్మ పోషకాలు కూడా మన భూమిలో ఏ మోతాదులో ఉన్నాయో కూడా తెలుసుకోవడం అనేది కూడా చాలా అవసరం. మనం మట్టి నమూనా రైతు స్థాయిలో ఏ విధంగా తీసుకోవడం అనేది చాలా వరకు ఇప్పుడు ముఖ్యమైనదని చెప్పాను కదా. అందులో భాగంగానే మనం ఎక్కువగా మన దగ్గర చూసినట్లయితే వరి పంట, మొక్కజొన్న, అదేవిధంగా పసుపు, ఈ విధంగా కొన్ని పంటలు పండిస్తూ ఉంటున్నాం. అదేవిధంగా మన దగ్గర పండ్ల తోటలు కూడా మామిడి అంటే పండ్ల తోటలు, అరటి అంటే కొన్ని చోట్ల కూడా ఉండడం జరిగింది. ఈ విధంగా మనం ఏదైతే ఈ పంటలు ఏవైతే వరి కానీ, జొన్న కానీ, మొక్కజొన్న కానీ, పసుపు కానీ, కంది కానీ ఇవన్నీ పంటలుకి ఒక విధమైన నమూనా సేకరించాల్సి ఉంటుంది. పండ్ల తోటలు వాటికి ఒక రకమైన విధానంలో మనం మట్టి నమూనాలు సేకరించాల్సి ఉంటుంది. కాబట్టి ఇప్పుడు మనం ఒక ఎకరం పంటను గనక తీసినట్లయితే ఒక ఎకరంలో మనం ఏ విధంగా నమూనాలు సేకరించాలి అంటే ఇప్పుడు మట్టి నమూనాలు కూడా సేకరించే విధానంలో మనం ఏంటంటే ఒక 2 ఎకరాలు కానీ 3 ఎకరాలు కానీ ఉన్నప్పుడు పంటలో ఆ నేల రకాన్ని బట్టి కూడా మనం ఒక నమూనాను రకాలు కూడా తీసుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా పంట దిగుబడిని బట్టి ఇప్పుడు మనం 2 ఎకరాల్లో ఒక భాగంలో మనకు అధిక దిగుబడి వచ్చి ఒక భాగంలో తక్కువ దిగుబడి వస్తున్నప్పుడు ఆ దిగుబడిని బట్టి కూడా మనం నమూనాను మనం చేంజ్ చేసుకోవాలి. అంటే నమూనాలు కూడా సేకరించుకోవాలి, వేరే వేరుగా సేకరించుకోవాలి. ఎందుకంటే ఎక్కువ వచ్చిన దాన్ని తక్కువ వచ్చిన దాన్ని మనం కలుపుకోకుండా ఉన్నట్లయితే ఏ భాగంలో పోషకాలు ఎక్కువగా ఉన్నాయి, ఏ భాగంలో పోషకాలు తక్కువగా ఉన్నాయి కూడా మనం తెలుసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. అదొకటి. అదేవిధంగా మనం ఒక భాగంలో మన పంట పొలంలో గనక నమూనాను సేకరించేటప్పుడు చౌడు బారింది ఒక ప్లేస్లో ఉండి ఒక భాగంలో మంచి భాగంలో ఉన్నప్పుడు రెండును మనం కలిపినట్లయితే మనం కరెక్ట్గా తెలియదు. కాబట్టి చౌడు లేదా సమస్యాత్మకం ఉన్న భాగంలో ఒక నమూనాను సేకరించుకోవాలి. మంచిగా దిగుబడి వచ్చే భాగంలో ఉన్నట్లయితే అది ఒక రకంలో మనం ఒక నమూనాను సేకరించినట్లయితే మనం కరెక్ట్గా మంచి ఫలితాలు తీసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఈ నమూనాలను మనం వేరువేరుగా తీసుకోవాలి రైతు స్థాయిలో. ఈ మట్టి నమూనా తీసుకునేటప్పుడు మనం వరి పంట కానీ, మొక్కజొన్న కానీ, కంది, పెసర, మినుము కానీ, అదేవిధంగా ఇతరత్ర ఈ పంటలు వేసుకున్నప్పుడు మనం ఏ విధంగా మట్టి నమూనా సేకరించుకోవాలంటే ఓ ఎకరానికి కంపల్సరీ మనము 8 నుంచి 10 చోట్ల మట్టి నమూనాను సేకరించుకోవాలి. ఒక్కొక్క చోట ఇక్కడ మనం చూపించినట్లు ప్రతి చోట వి ఆకారంలో అంటే పైనుంచి కింది వరకు వి షేప్లో మనం మట్టిని తీసుకోవాలి. ఈ పైనుంచి వి షేప్లో తీసుకున్నప్పుడు ఈ మట్టిని అంతా తీసి బయటపడేసి తర్వాత ఇక్కడ ఏం చేయాలి అంటే పారతో పై ఈ పొరలో పైనుంచి కింది వరకు చెక్కి ఇక్కడ నుంచి చెక్కి రెండు వైపులా చెక్కేసి మూలలు చెక్కేసి ఆ మట్టిని ఒక జాల తీసుకొని పెట్టుకోవాలి. అట్లా ఎంత వరకు జిగ్జాగ్ అంటే ఒక మడిలో లేదా ఒక ఎకరంలో జిగ్జాగ్గా ఎన్ని చోట్ల అంటే 8 నుంచి 10 చోట్ల మనం తీసుకోవాలి. తీసుకొని ఒక చోట వేసుకొని ఆ మట్టిని బాగా వేసుకొని ఒక చోట బాగా వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఒక చోట మిక్స్ చేసుకొని ఆ మట్టిని ఏం చేయాలంటే 4 భాగాలుగా విభజించాలి. విభజించి అప్పుడు ఏం చేయాలంటే ఎదురెదురు భాగాలు ఇక్కడ ఉన్న ఎదురెదురు భాగాలను తీసి బయట పడేసేయాలి. తర్వాత ఈ భాగాన్ని మళ్ళీ వేసుకొని ఆ భాగాన్ని బాగా మిక్స్ చేసి ఇప్పుడు ఈ వైపు తీసేస్తున్నాం కాబట్టి ఇప్పుడు ఈ వైపు భాగాన్ని మనం తీసేసుకోవాలి. ఈ విధంగా మనం ఎంతవరకు చేయాలి అంటే మనకు ఎక్కువ 8 నుంచి 10 చోట్ల తీస్తున్నాం కాబట్టి మనకు చాలా క్వాంటిటీ ఎక్కువ మోతాదులో మనకు మట్టి నమూనా వస్తుంది కాబట్టి మనకు అంత అవసరం లేదు కాబట్టి ఒక అరకిలో నుంచి కిలో వరకు వచ్చే వరకు మనం ఈ విధానాన్ని అవలంబించాలి. చేసిన తర్వాత మనం ఏం చేయాలంటే దాన్ని ఒక సపరేట్ పాలిథీన్ కవర్స్లో కానీ లేదంటే యూరియా కానీ అట్లాంటి ఫర్టిలైజర్ వాడిన బ్యాగులు కాకుండా మంచి ఫ్రెష్ బ్యాగులలో వేసుకొని తర్వాత ఒక కాగితంలో మనం రైతు పేరు, సర్వే నంబరు, గ్రామం, విలేజ్ ఏదైతే ఉందో, మండలం, తర్వాత జిల్లా, ఆ ఇన్ఫర్మేషన్. తర్వాత దీంతో పాటుగా ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఆ రైతు ఇంతకు ముందుకు ఏ పంట పండించిన పొలంలో ఏమైనా సమస్యలు ఉన్నాయా, తర్వాత ఆ పంట ఇంతకుముందు పండించిన పంటకు ఎటువంటి ఎరువులు వాడాడు, తర్వాత నెక్స్ట్ తను ఏ పంట వేసుకోబోతున్నాడు, ఇవంటి ఇన్ఫర్మేషన్లు ఒక పేపర్లో పెన్సిల్తో రాసి తర్వాత ఇంకో అదనంగా ఆ పేపర్లో రాసి దానికి ఈ విధంగా కవర్లో వేసి తర్వాత కవర్ పైన కూడా సిప్ చేసి మనం ఏదైతే భూసార పరీక్ష కేంద్రాలు దగ్గరలో ఉన్న యూనివర్సిటీ, మన ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ వ్యవసాయ విశ్వవిద్యాలయానికి సంబంధించిన భూసార కేంద్రాలకు కానీ, అదేవిధంగా వ్యవసాయ శాఖ వాళ్ళు కూడా చేస్తున్నారు ఆ కేంద్రాలకు కానీ మనం పంపించాలి. ఈ వరి, మొక్కజొన్న ఈ పంటలకి మనము వి ఆకారంలో 15 సెంటీమీటర్ లోతు వరకు తీసాము. అదేవిధంగా పండ్ల తోటలు, మామిడి కానీ జామ కానీ ఇటువంటి పండ్ల తోటలకు సార పరీక్ష కోసం ఏదైతే మట్టి నమూనా సేకరిస్తున్నామో ఆ విధానం చేంజ్ ఉంటుంది. ఏంటంటే ఆ పండ్ల తోటల్లో కనీసం మనం ఎకరానికి 2 నుంచి 4 చోట్ల ఒక ఏంటంటే 3 నుంచి 4 అడుగులు అంటే 1 నుంచి 2 మీటర్ల లోతు తీసుకొని మనం ఒక్కొక్క అడుగుకు ఒక్కొక్క శాంపిల్ అంటే ఒక మట్టి నమూనాను తీసుకొని మనం భూసార పరీక్ష కేంద్రాలకు పంపించాల్సి ఉంటుంది. ఈ విధంగా మనం 1 మీటర్ కానీ 2 మీటర్ల లోతు తీసినప్పుడు ఒక్కొక్క అడుగుకి ఒక అడుగుకి ఒక ఫర్ సపోజ్ ఇప్పుడు మనము ఈ విధంగా ఈ నమూనా షాపులో తీసినప్పుడు 1 మీటర్ వరకు మనం మట్టి నమూనా తీసినప్పుడు కింది నుంచి మనం పైకి తీసుకోవాలి. ఎందుకంటే ఒక అడుగు అట్లా మనము ఒక అడుగు ఒక శాంపిల్ కింద నుంచి మనం శాంపిల్ తీసుకున్నట్లయితే పైనుంచి ఆ శాంపిల్ ఏదైతే పై పొరల్లో ఉన్న మట్టి కింది పొరలో ఉన్న మట్టి కలవకుండా మనం అడుగు భాగం నుంచి మనం పైకి తీసుకుంటూ పోతే మనం ఈ కలవకుండా జాగ్రత్త తీసుకోవచ్చు. కాబట్టి కంపల్సరీ మనం 2 మీటర్ల లోతు తీసుకున్నప్పుడు కింది నుంచి పైకి అంటే ఒక అడుగు ఒక అడుగు ఒక భాగం, మళ్ళీ తర్వాత ఒక అడుగు ఒక భాగం, తర్వాత ఒక అడుగు ఒక భాగం, అట్లా మనం ఒక్కొక్క నమూనాను తీసుకొని ఆ నమూనాను మనం ఒక సపరేట్ కవర్లో పెట్టేసి మనం భూసార పరీక్ష కేంద్రాలకు కనుక పంపించినట్లయితే వాళ్ళు మనకు దానికి సంబంధించిన ఏదైతే మనం భూసార సంబంధించిన ఫలితాలను మనకి ఇవ్వడానికి ఆస్కారం ఉంటుంది. తర్వాత మనం ఏ పంటను లేదా ఏ తోటను పెంచుకోవడానికి ఆ భూమి అనువైందా, ఏ పోషకాలు వేయాలి అనేది మనం తెలుసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. అదేవిధంగా ఈ రెండు రకాలు పంట పొలాల్లో కానీ అదేవిధంగా పండ్ల తోటల్లో కానీ మనం మట్టి నమూనా సేకరించేటప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఆ జాగ్రత్తలు ఏంటంటే మనం కంపల్సరీ ఈ పండ్ల ఇది ఏదైతే భూమి ఉంటుందో మనము ఈ భూమిలో గట్ల దగ్గర మనం ఈ మట్టి నమూనా తీసుకోకూడదు. అదేవిధంగా చెట్లు ఉంటాయి కొన్ని చోట్ల, ఆ చెట్ల కింద కూడా మనం ఈ మట్టి నమూనాలు సేకరించవద్దు. అదేవిధంగా ఈ సమ్మర్లో కొంత మనం రైతులు ఏంటంటే సేంద్రియ ఎరువులు అంటే పశువుల పేడ కానీ, వర్మి కంపోస్ట్ కానీ, పచ్చి రొట్టె ఎరువులు వేస్తూ ఉంటారు. ఇటువంటి వేసినప్పుడు వేయక ముందు తీస్తే పర్లేదు. ఒకవేళ వేసి ఉంటే ఆ కుప్పల దగ్గర కానీ, అవి వేసిన చోట కానీ ఈ మట్టి నమూనా తీయవద్దు. అదేవిధంగా కాలువల దగ్గర కానీ, ఎల్లప్పుడూ నీళ్లు ఉండి పల్ల ప్రాంతాల్లో వాటర్ ఉంటాయి, అటువంటి దగ్గర నీళ్లు ఉన్న ప్లేస్లో కానీ మనం మట్టి నమూనాలు సేకరించకుండా ఉండాలి. ఇది ముఖ్యంగా రైతు తీసుకోవాల్సిన జాగ్రత్తలు. కాబట్టి కంపల్సరీ మనం మట్టి సేకరించే విధానంలో మనం సరైన పద్ధతుల ద్వారా సేకరించి మనం పరీక్షా కేంద్రాలు కనుక పంపించినట్లయితే వచ్చే ఏదైతే భూసార పరీక్ష ఫలితాలు మనకు ఖచ్చితంగా ఉండి నెక్స్ట్ ఏదైతే పంట వేయబోతున్నామో ఆ పంటకు కరెక్ట్గా మనం సిఫారసు ఎరువులు వేసే సిఫారసులో మనం పొందడానికి ఆస్కారం ఉంటుంది. అదేవిధంగా ఈ సిఫారసులకు మేరకు మనము ఎరువులు కనుక వాడినట్లయితే తక్కువ ఖర్చుతో మనం ఆ నేల ఆరోగ్యాన్ని కాపాడుకొని అధిక దిగుబడులు పొందడానికి విధంగా చేసినట్లయితే రైతులు అధిక దిగుబడులు పొందడానికి ఆస్కారం ఉంటుంది. అందరికీ నమస్కారం.